నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాస పద్నాలుగవ తేదీ గురువారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద, మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద రెండిట్లోనూ సంచారం చేయడం జరుగుతుంది. ఇక మేషరాశి ఖర్చులు, వాద్యాలు ఈరోజు నివారించాలి. చేపట్టిన పనిని పూర్తి చేయడానికి అదనపు కృషి చేయండి. శత్రువుల పట్ల జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం జాగ్రత్త. మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఆర్థికంగా కష్ట సమయం ఏర్పడే సూచన సూచిస్తుంది. చిన్న ప్రయాణాలకి ఆస్కారం. వృషభ రాశి ఈరోజు వీరికి చాలా విషయాలకు అనుకూలంగా ఉంది. ఒక్క కుటుంబ విషయంలో కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. మిథున రాశి వీరికి కూడా ఈరోజు చాలా అనుకూలతలే సూచిస్తుంది. కాకపోతే వృత్తి ఉద్యోగాలకి కొద్దిపాటి జాగ్రత్తలు అవసరం. కర్కాటక రాశి ఈరోజు వీరికి కూడా చాలా అనుకూలం, ఆనందం పొందుతారు. కుటుంబంలో చిన్నపాటి కలతలకి చర్చించండి. సింహరాశి ఖర్చు పెరుగుదల, గొంతు నొప్పికి అవకాశం, సహ ఉద్యోగులతో సమస్య, భాగస్వామితో విషయాలకి ప్రతికూలంగా ఉండేది సూచిస్తున్నాయి. కొద్దిపాటి మానసిక ఒత్తిడి దూర లేదా దూర మతపర యాత్రలకి సూచిస్తుంది. కన్యారాశి ఈరోజు వీరు కొద్దిపాటి అవమానాలకు గురి అయ్యేది సూచిస్తుంది. జాబులో కుటుంబ విషయాలకి వివాదాలు అవాయిడ్ చేయండి. మిగతా అంతా బాగుంది. తులారాశి ఉద్యోగాలలో ఇబ్బందులు, చాలా ఖర్చులు, ఆరోగ్య సమస్యలు, ఆసుపత్రి సందర్శనలు, అవమానాలు ఇలా అననుకూలతలు సూచిస్తుంది ఈరోజు. అయితే కుటుంబం, వైవాహిక జీవితంలో సఖ్యత మెరుగవుతుంది. వృశ్చిక రాశి ఈరోజు వీరికి సామాన్యంగా ఉంటుంది. వ్యక్తిగత జీవిత సమస్యలు ఎక్కువ, ఖర్చు చేసేది సూచనలు కనపడుతున్నాయి. జాబులో ఎక్కువగా. ధనస్సు రాశి ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి. కుటుంబంలో గొడవలు లేదా చికాకులు తప్ప మిగతా అంతా చాలా బాగుంది. మకర రాశి వీరు ఆరోగ్యంపై శ్రద్ధ చూపాలి. డబ్బు రాకపోకల కంటే బయటికి వెళ్ళేది ఎక్కువగా సూచిస్తుంది. మిగతా సామాన్యంగా ఉంది. పని ప్రారంభించే ముందు సలహా సంప్రదింపులు లేకుండా చేయకండి. కుంభరాశి కుటుంబంలో బాగా సన్నిహితులతో గొడవ జరిగే అవకాశం ఉంది. కుటుంబ ఖర్చులు సూచిస్తున్నాయి. ఆరోగ్యం మెరుగవుతుంది. వృత్తి ఉద్యోగాలకి సమస్యలు, గొడవలకి ఆస్కారం. వాహనాలతో జాగ్రత్త, గొడవ అవాయిడ్ చేయండి పార్ట్నర్తో. మీనరాశి ఈరోజు ప్రేమికులకి బాగుంది. లైఫ్ పార్ట్నర్తో సత్సంబంధాలు ఉంటాయి. జాబులో కొద్దిపాటి సమస్యలు బాస్తో రావచ్చు. ఆచితూచి మాట్లాడండి. ఆరోగ్యపరంగా మానసిక ఆందోళన కొనసాగేది సూచిస్తుంది. కుటుంబ చింతలు ఉండేది కూడా సూచిస్తుంది. ఈరోజు విష్ణు పూజలు, గణపతి పూజలు, గురు ఆరాధన శ్రేయస్కరం, మేలు చేయును అని సూచించటం జరుగుతుంది.